Hi, welcome to G V News Telugu. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి సూపర్ స్టార్ Rajinikanth. తన నిజ జీవితంలోనూ సూపర్ స్టార్ అయ్యారనే చెప్పుకోవచ్చు. సూపర్ స్టార్ Rajinikanth నిజ జీవితంలోనే సూపర్ స్టార్ అనిపించుకునే పనికి శ్రీకారం చుట్టారు. పేదలకు ఉచిత వైద్యం సదుపాయాలు అందించేందుకు చెన్నైకి సమీపంలో భారీ ఆసుపత్రిని నిర్మించనున్నట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. దీనికోసం ఆయన తిరుపూర్లో పన్నెండు ఎకరాల భూమిని కేటాయించారు అని చెప్పుకోవాలి. త్వరలో భూమి పూజ కూడా చేస్తారు ప్రజా ప్రచ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. Hi, welcome to G V News Telugu. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి సూపర్ స్టార్ Rajinikanth తన నిజ జీవితంలోనూ సూపర్ స్టార్ అయ్యారనే చెప్పుకోవచ్చు. సూపర్ స్టార్ Rajinikanth నిజ జీవితంలోనే సూపర్ స్టార్ అనిపించుకునే పనికి శ్రీకారం చుట్టారు. పేదలకు ఉచిత వైద్యం సదుపాయాలు అందించేందుకు చెన్నైకి సమీపంలో భారీ ఆసుపత్రిని నిర్మించనున్నట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. దీనికోసం ఆయన తిరుపూర్లో పన్నెండు ఎకరాల భూమిని కేటాయించారు అని చెప్పుకోవాలి. త్వరలో భూమి పూజ కూడా చేస్తారు ప్రజా ప్రచ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది.